హరే కృష్ణ. ఎవరైతే లైఫ్ని లైఫ్లో ఫ్యామిలీ ఫ్యామిలీలో ఒక మెంబరు ఫ్యామిలీ కోసం వాళ్ళని వాళ్ళు sacrifice చేసేస్తారు. ఇంకా వాళ్ళకంటూ ఏమీ లేదు. నా ఫ్యామిలీ బాగుంటది బాగుంటది నా ఫ్యామిలీ మంచిగా ఉండాలి, నాకు లేకపోయినా సరే నా ఫ్యామిలీ మంచిగా ఉండాలి, నా ఫ్యామిలీ ఒక స్టేజ్ నుంచి ఇంకో స్టేజ్కి రావాలి, ఇది కొంచెం మనము చేయాలి, ఇట్లా కష్టపడాలి అని ఒక ఇంటెన్షన్ ఉంటుంది. ఎవ్రీ ఫ్యామిలీ చూసుకోండి, ఎవరన్నా ఒకరు లైఫ్ sacrifice అయ్యి ఉంటుంది వాళ్ళది. ఒక ఫాదరే కావచ్చు కావచ్చు ఒక మదరే కావచ్చు, ఒక బ్రదరే కావచ్చు, ఒక సిస్టరే కావచ్చు, ఎవరైనా సరే లైఫ్లో sacrifice అనేది వాళ్ళ జీవితాన్ని ఫ్యామిలీ కోసం పణంగా పెట్టి sacrifice చేసేస్తారు. ఇంకా వాళ్ళకి వాళ్ళ ఫ్యామిలీ తప్ప ఇంకా ఏది గుర్తురాదు, ఏది వద్దు అనిపిస్తుంది, అలా ఉంటది అనమాట. సో వాళ్ళ కోసం ఏంటంటే మెసేజ్, మీరు చేస్తుంది బాగుంది, sacrifice చేస్తున్నారు మీ ఫ్యామిలీకి, ఒక స్టేజ్ వరకే మిమ్మల్ని గౌరవిస్తారు, తర్వాత గౌరవించరు. వాళ్ళకి కావాల్సింది ఏదైతే దొరుకుతుందో అప్పుడు వాళ్ళు మిమ్మల్ని దాటుకొని వెళ్ళిపోతారు. ఇంకా మీరంటే లెక్క ఉండదు వాళ్ళకి, ఎందుకంటే అవసరం తీరిపోయింది కాబట్టి. సో sacrifice చేయొద్దు అని అన- అన- అంటలేను, sacrifice చేయండి, కానీ మీ గురించి కూడా మీరు ఆలోచించుకోండి. మీ డెస్టినేషన్ ఏంది, మీరు ఎక్కడికి వెళ్ళాలి, మీరు ఎట్లా ఉండాలి, మొత్తము ఎట్లా ఉం- ఎట్లా అంటే ఇంకా వాళ్ళకుంటే చాలు మనకి ఏం అవసరం లేదు అని ఒక sacrifice మాత్రం అలా చేయకండి. ఇప్పుడు జనరేషన్ అస్సలు బాగాలేదు. ఇలాంటి జనరేషన్ మనుషులకి, అంటే పాత జనరేషన్ లో కూడా కొంత స్వార్థపరులు ఉన్నారు, మంచి వాళ్ళు ఉన్నారు. అందరి ఫ్యామిలీలో ఎవరో ఒకరు sacrifice అయితే చేయాల్సిందే, చేస్తేనే ముందుకెళ్తది మన ఫ్యామిలీ అనేది. ఇది నేను గమనించిన అనమాట. సో ఇక ముందైనా ఎవరైనా సరే మనము sacrifice చేయడం అనేది మన కోసం కూడా మనం కొంచెం ఆలోచించుకోవాలి. ఆలోచించుకున్న తర్వాతనే ఏదైనా పని చేయాలన్నమాట. ఎందుకంటే అయిపోయినాక బాధపడే కంటే అయిపోకముందే మనం ఆ రన్నింగ్ లో ఆ లీడ్ లో ఉన్నప్పుడే మనం మన గురించి కూడా ఆలోచించుకొని కొంచెం బయటికి రండి. బయటికి వచ్చి ఏంటి లైఫ్ ఏంది, ఎట్లా ఉంది, అందులోనే ఉండిపోకండి. sacrifice చేస్తున్నారు, మార్నింగ్ వెళ్తున్నాము వస్తున్నాము, ఇంతే, ఇంకా ఇంకా వీళ్ళ కోసమే జాబు, శాలరీ వస్తుంది, ఇట్లా ఖర్చులు పెడుతున్నాము, అయిపోయింది. అట్లా కాదు, లైఫ్ ని ఇవంతా వేస్ట్. లైఫ్ ని డబ్బు ఎంత సంపాదిస్తామో అంత మనం స్పెండ్ కూడా చేయాలి. అంటే అంత అంటే ఒక five percent ten percent spend కూడా చేయాలి. అది నేర్చుకోవాలన్నమాట. అప్పుడు బ్యాలెన్సింగ్ ఉంటుంది లైఫ్ వచ్చేసి. అలా లైఫ్ బ్యాలెన్సింగ్ చేసుకుంటేనే ఫ్యూచర్ బాగుంటుంది అనమాట. హరే కృష్ణ.